చెప్తా.
ఇంతకుముందు ఏదో శీల ఏదో అబద్ధం అని అండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు పవన్. మా మమ్మీ వాళ్ళు Tirupati వెళ్ళి వచ్చారు. తిరుమల కొండ మీద గుట్కా అంబర్ నిషేధం, కానీ లడ్డూ తయారు చేసే వాళ్ళు మాత్రం యథేచ్ఛగా తింటున్నారు. ఈ పొట్లం అదే. మరి అది అంబరు తినకముందు పొట్లమా, తిన్నాక వాడు మలిచి లడ్డూలో పెట్టాడు, ఆడే పుణ్యం కట్టుకున్నాడు. కానీ ప్రస్తుతం పరిస్థితి ఇలా ఉంది.
అది నాకు తెలిసి నోట్లో
ఇది దులుపుతుంటే పడిపోతుంది.
గలీజ్ దాంట్లోనే పెట్టి పడేసినట్టు.
ఇది మొత్తం అదే,
ఇదంతా అంబరేనా అన్న?
మొత్తం అంబరే. అది తీసి దీంట్లో మలిచి పెట్టారు ఈ పేపర్లో. ఇగో ఇంకా కింద పడ్డది, ఇంకా ఫస్ట్ ఓపెన్ చేసి ఇది అదే నవిలి వచ్చింది, ఫ్రెష్ ఇది కాదు.
నాకు తెలిసి నవిలి దాంట్లో వేసేసి కలిపేసినట్టుంది.
ఇగో మొత్తం అదే. ఇగో స్మెల్ చూడు ఎంత ఘాటుగా ఉందో. ఇగో ఇది అదే.
ప్రసాదంలో రావడం ఆల్రెడీ స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది.
ఇట్లా తుంచగానే అసలు అలాంటి దారుణం కూడా చేస్తారా అనిపిస్తుంది. చెప్పానమ్మా, నవిలి
నవిలి పెట్టారు
పెట్టుంటారు, నవిలేసి దాంట్లో పెట్టేస్తుంటారు.
పెట్టారు, అందులో నవిలి పెట్టారు.
ఇది కూడా అదే చూడు. ఇగో మళ్ళీ
ఇప్పటికీ ఆ ఘాటు పోలేదన్న, ఆ స్మెల్ చూసినా కదా
అది
ఘాటు పోలేదు అసలు.
మనం.
ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఇంకేమైనా ఉంటుందేమో.
చూసాం, ఇగో ఇవన్నీ ఉన్నాయి,
ఇప్పుడు ఇగో ఓపెన్ చేస్తా అంటే వస్తాను.
లోపల ఉన్నాయి.
అసలు మరీ ఘోరంగా పెట్టారు అసలు.
చేశాను. లడ్డు ఓపెన్ చేయగానే ఈ ప్యాకెట్ వచ్చేసింది. ప్యాకెట్ ఏంటని ఓపెన్ చేస్తే అందులో ఏదో నల్లగా స్మెల్ వస్తుంది.
ఏంటది?
అంబర్ సిగరెటో అంబర్ ప్యాకెటో ఏంటో, అంబరే అనుకుంటున్నా, లేదంటే సిగరెట్ మలిసాడో ఏదో. వద్దులే, నవిలి పడేసింది. స్మెల్ ఘోరంగా వస్తుంది.
ఆల్రెడీ చూసినా నాకు గలీజ్ వస్తుంది.
ఘోరంగా వస్తుంది ఆ స్మెల్.
ఇది పక్కా నవిలి యాడేం చేయాలో అర్థం
నమిలి అందులో పెట్టి
దాంట్లో వేసారు.
కాక లేసాడు.
నాకు తెలిసి దాంట్లో వేసారు కాబట్టి పిసికేశారట అన్న
ముద్ద పెట్టాడు.
అది
లడ్డు.
ఇగో మళ్ళీ ఇదే అదే
ఓపెన్ చేస్తా అంటే
కింద పడినాయి మెయిన్ అన్నావు. ఇందాక పెద్ద పెద్ద పడ్డాయి చూడు.
అసలు ఇగో ఇదంతా అదే పొగాకు.
ఇగో ఇది చూడు.
ఇగో మళ్ళీ స్మెల్ చూడు ఇది.
చూసినా అసలు అది చూస్తేనే గలీజ్గా
స్మెల్ కనబడుతూనే ఉందిగా.
ఇప్పుడు ఇంత ఇది ఉన్నా కూడా ఘోరంగా వస్తుంది వాసన.
గలీజ్గా వచ్చేసింది. అసలు ఈ
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్. మాది గొల్లగూడెం గ్రామ పంచాయతీ, ఖమ్మం జిల్లా రూరల్ మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ, కార్తికేయ టౌన్షిప్. మొన్న 19వ తారీఖున మా మమ్మీ వాళ్ళు Tirupati వెళ్ళారు. 20వ తారీఖున దర్శనమై 21వ తారీఖు రిటర్న్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్ లో పెట్టి ఉన్నది. చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు, ఇలా ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.
పద్మావతి అండి, మరి ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము 19వ తారీఖు Tirupati వెళ్ళాం పద్మావతికి. 20వ తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున 3ంటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి, పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకొని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి. మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు 8వసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి, అంతే అండి.
Please subscribe Dot News.